ఓం దేవాయ నమః. ఓం మహదేవాయ నమః. ఓం దేవాయ నమః. ఓం హరయే నమః. ఓం పూర్ణంతవిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షద్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం అవిగ్రాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అపూర్గప్రదాయ నమః. ఓం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదలోపరివేష్టితలింగం.
ఓం శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఒక చక్కనైనటువంటి పూజా విధానం రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలామంది తల్లిదండ్రులకు వందకు వంద శాతం ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఒక రెమెడీ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి విధానం అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ సీజన్, చాలామంది తల్లిదండ్రుల్లో మా పిల్లలు బాగా పెర్ఫామ్ చేయాలి, మంచి ర్యాంక్స్ రావాలి, లేదా కొంచెం జ్ఞాపక శక్తి లేనటువంటి పిల్లల్లో అయితే ఈ సంవత్సరమైనా మా పిల్లలు బాగా రాసి మంచి పేరు తెచ్చుకుంటే కనీసం ఒక్క శాతం అన్నా వాళ్ళలో డెవలప్మెంట్ కనిపిస్తే అంతకన్నా ఏం లేదు స్వామి అని చెప్పి మొక్కులు మొక్కుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి అంటే వాళ్ళ ఎగ్జామ్స్ టైంలో సంవత్సరం అంతా కష్టపడినా కూడా పరీక్షల్లో మాత్రమే మా పిల్లలు ఎందుకలా బిహేవ్ చేస్తున్నారో తెలియట్లేదు, ఉత్తీర్ణత ఎందుకు రావడం లేదో తెలియడం లేదు అనుకునే వాళ్ళకి దైవ సహకారంగా ఇప్పుడు మీకు నేను చూపించబోయేటువంటి రెమెడీ అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమంది చేసి చూశారు కూడా. సో మీకు దీని వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక కోణాన్ని కూడా చెప్తాను. ఫస్ట్ అయితే కొన్ని తెల్లని బియ్యం, విరగకుండా ఉన్నటువంటి తెల్లని బియ్యాన్ని మార్కెట్లో రోజ్ వాటర్ పన్నీర్ అని పిలుస్తారు. ఈ జలం అనేది ప్రతి పూజా స్టోర్లో అమ్ముతారు. తక్కువ క్వాంటిటీలో తెచ్చుకోండి. ఇది సోమవారం నాడు చేయాల్సినటువంటి రెమెడీ అనమాట. అంటే సోమవారం నాడు ఆలయానికి వెళ్ళి శివయ్య దగ్గర చేయాల్సినటువంటి పూజ అనమాట. కొన్ని ఒక పదకొండు కన్నాలు లేనటువంటి చిరగనటువంటి మారేడు దళాలు కూడా తెచ్చిపెట్టుకోండి. పదకొండు పదకొండు మారేడు దళాలు కూడా తెచ్చిపెట్టుకోండి. సో ఇప్పుడు ఈ పన్నీర్ వాటర్ తోటి టెంపుల్కి కాసేపట్లో సోమవారం ఉదయం టెంపుల్కి వెళతామనంగా చేయాలి. ఒక బాక్స్లో చక్కగా తెల్లని బియ్యాన్ని తీసుకొని పన్నీర్తో దాన్ని చక్కగా కలపండి. కలిపిన తర్వాత మనం ఏదైనా మనకి దగ్గరలో స్పృశించేటువంటి శివలింగాలు, అంటే కొన్ని టెంపుల్స్లో సోమవారం అభిషేకం చేసిన తర్వాత మన స్వహస్తాలతో అభిషేకం చెయ్యనిస్తారు, మనల్ని స్వామివారిని ముట్టుకొని దండం పెట్టుకొని ఇస్తారు. అలాంటి ఆలయాలు మీకు దగ్గరలో ఎక్కడున్నాయో చూసుకోండి. అంటే ఇప్పుడు చెప్పగానే వెంటనే చేసేయక్కర్లేదండి. పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి అనంగా ముందు సోమవారం లేదా ఎగ్జామ్స్ అవుతూ ఉండగా ఉత్తీర్ణత వచ్చే లోపల ఒక మూడు ఐదు సోమవారాలు మొక్కుకొని చేసుకోవచ్చండి.
మీ పిల్లల గోత్రనామాలతోటి ఇంకా మంచిదనుకుంటే, వాళ్ళకి అవకాశం ఆ రోజు ఉంది అనుకుంటే పొద్దున్నే వాళ్ళని అభిషేకానికి తీసుకువెళ్ళండి, సహకరించేటువంటి పిల్లలైతే. లేదా మా పిల్లలు సహకరించరు, దూర ప్రాంతంలో ఉన్నారు, హాస్టల్స్లో ఉన్నారు, బట్ వాళ్ళ తరపున మేము పూజ చేయొచ్చా, కాలేజ్లో చదువుతున్నారు, ఒక ర్యాంకు కోసం ప్రయత్నిస్తున్నారు, జ్ఞాపక శక్తితో చదివిందంతా చక్కగా ప్రజెంట్ చేసి ఈ సంవత్సరం వాళ్ళకి టఫ్ సిచ్యువేషన్, వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి, వాళ్ళు మార్పు రావాలి వాళ్ళ ఎడ్యుకేషన్లో అని భావించే వాళ్ళు ఎవరైనా ఒక మూడు లేదా ఐదు సోమవారాలు మొక్కుకొని దగ్గరలో స్పృశించేలా ఉండేటువంటి దేవాలయాలకు వెళ్ళి ఇలా కలుపుకున్నటువంటి బియ్యంలో అంటే అభిషేకం అయిన వెంటనే పంతులు గారికి చెప్పండి, ఇలా మా స్వహస్తాలతో మారేడు దళాలు వేయాలనుకుంటున్నాం స్వామి అని చెప్పి చెప్పండి. ఎవరైనా పర్మిషన్ ఇస్తారండి. ఇది మీకు మా టెంపుల్లో చూపిస్తున్నాను అనమాట. సో శివస్వాములు ఒక పక్క భజన చేసుకుంటూ ఉంటే ఇంతకన్నా మహత్తరమైనటువంటి శుభ గడియలు ఉండవని చెప్పి మా బాబుతో మీకు చేపిస్తూ చూపిస్తున్నాను. ఒక్కొక్క మారేడు దళాన్ని ఆ బియ్యంలో ముంచుతూ స్వామివారికి సంబంధించినటువంటి ప్రధానమైన ఒక పదకొండు నామాలు ఉంటాయి, ఇక్కడ మీకు నేను చూపిస్తాను. లేదు అంటే ఓం శివాయ గురవే నమః లేదా ఓం నమః శివాయ అని అనుకుంటూ ఒక పదకొండు సార్లు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో స్వామివారి మీద ఆ మారేడు దళాన్ని బియ్యంతో ముంచి వదులుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత మూడు సార్లు బియ్యాన్ని కొంచెం కొంచెం స్వామివారి మీద వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న తర్వాత ఇక స్వామివారికి అలంకారం చేసిన తర్వాత అర్చన చేయించి బొట్టు అనేది ఇస్తారు. ఈ విధంగా ఎవరైనా కూడా అండి ఒక మూడు సోమవారాలు, ఒక్క సోమవారము లేదా ఐదు సోమవారాలు వాళ్లకుండేటువంటి పరిస్థితి తీవ్రత ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మొక్కుకొని, అంటే ఆ రోజంతా నియమాలు కానీ ఉపవాసాలు కానీ ఏం అవసరం లేదండి. శివాలయానికి వెళ్ళండి, ముందు రోజునే చెప్పి పెట్టుకోండి, అభిషేకంలో పాల్గొంటామని చెప్పుకోండి. పిల్లలతో అయితే ఇంకా ఇంకా మంచిదనమాట. అవకాశం లేకపోతే తల్లిదండ్రులే వాళ్ళ తరపున వెళ్ళి చేసుకోవచ్చండి. ఇక్కడ శ్వేతాక్షతలు అంటే తెల్లని అక్షింతలతో శివయ్యకు చాలా సందర్భాల్లో పూజ చేస్తారండి. అలా చేయడం వల్ల ఏంటంటే సోమవారం నాడు చేయడం వల్ల చంద్రుడి అనుగ్రహంతో బుద్ధి వికాసం కలగడం మాత్రమే కాదు, సంపూర్ణమైనటువంటి అభీష్టదాయకం అనమాట. అంటే అనుకున్నటువంటి కోర్కెలు నెరవేరి మనశ్శాంతితో పీస్ఫుల్గా ఏదైతే ఆ కార్యం అనుకున్నామో దాని మీద మనసు లగ్నమయ్యే విధంగా విజయాన్ని చేకూరుస్తాడు చంద్రుడు శివయ్య ఆజ్ఞతో అనమాట. ఇక బిల్వదళంకు ఉండేటువంటి శక్తి మనందరికీ తెలిసిందే. ఆ రోజున సోమవారం నాడు శివయ్యకు బిల్వదళంతో అర్చన అనేది సర్వపాప హరం అనమాట. ఎంత చక్కగా మనం ఏ కోర్కెలు కోరుకున్నా కూడా ఆ కోర్కెలు నెరవేరుతాయి. మనసులో ఎటువంటి సంకల్పాన్నైనా భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో చేసేటువంటి వాటికి చక్కనైనటువంటి ఫలితాన్ని చేకూరుస్తుంది బిల్వదళ అర్చన అనమాట. ఈ రెండింటినీ కలిపి శివయ్యకు సోమవారం నాడు మొక్కుకొని గనక చేస్తే తప్పకుండా పిల్లల్లో మార్పు అనేది వస్తుంది. ఇది ఎంతోమంది చేసి చూసినటువంటి విధానం కూడా అండి. మధ్యలో ఒక వారం గ్యాప్ వచ్చినా మిగతా వారాలు కంటిన్యూ చేసుకుని పూజ అయితే చేసుకోవచ్చండి. లేదా మన ఇంట్లో శివలింగం ఉన్నా కూడా దగ్గరలో టెంపుల్స్లో మాకు పర్మిషన్ లేదండి, మాకు అంత అవకాశం లేదనుకుంటే ఒక పార్థివ లింగాన్ని చేసుకోండి. లేదా ఇంట్లో ఒక ఎత్తడి లింగం, స్ఫటిక లింగం లాంటివి చాలామంది ఇళ్లల్లో ఇప్పుడు శివలింగాలు ఉంటున్నాయి కాబట్టి మన ఇంట్లోనే శివయ్యకు భక్తి శ్రద్ధలతో అష్టోత్తర శతనామాలతో ఇలా ఈ ప్రక్రియ కొనసాగించినా కూడా చాలా మంచిది. ఇంట్లో చేస్తే మాత్రం పూజ అయిపోయిన తర్వాత ఆ మారేడు దళాలు, అక్షతలు ఎవరూ తొక్కనటువంటి మొక్కల్లో వేసేయచ్చండి. ఈ విధంగా పరీక్షలకు ముందు పిల్లలందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అందించాను. నియమాలైతే ఏం లేవండి. సాత్విక ఆహారం తీసుకోండి, అంటే ఆ రోజు మాంసాహారం లేకుండా మాత్రం చూసుకుంటే సరిపోతుంది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి దృశ్యం అంతా శివస్వాముల మాల అనమాట. అంటే మహాశివరాత్రికి ముందు చాలామంది నలభై ఒక్క రోజుల పాటు మండలం పాటు శివ దీక్ష తీసుకుంటారు కదా, వాళ్ళు మా టెంపుల్లో దీక్ష తీసుకొని అక్కడే భజన కార్యక్రమం చేస్తూ ఉంటే నేను ప్రదోష వేళలో బాబుతో పూజ చేయిస్తూ మీకు ఈ వీడియో అనేది చూపించడం జరుగుతోందనమాట. ఎవరైనా ఏ విధంగా అయినా చక్కగా అవకాశాన్ని అయితే వదులుకోకుండా నమ్మకంతో, విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో చేసి చూడండి. పిల్లల్లో చక్కనైనటువంటి మార్పు వచ్చి ఉత్తీర్ణత సాధిస్తారు. నమస్తే.